అమ్మా, నాన్న, లక్ష్మి, చిన్ని, బుజ్జి అందరూ ఒకసారి ఇలా రండి.
ఏంటండి, ఏంటి విషయం?
మన జగనన్న 2029లో మళ్ళీ అధికారంలోకి వచ్చాక చేయబోయే పనుల్ని సీక్రెట్గా ఇప్పటినుంచే మేనిఫెస్టో రాసుకుంటున్నాడు. నేనది ఎవరికీ తెలియకుండా ఫోటో తీసి తీసుకొచ్చాను.
అభివృద్ధి సంక్షేమం ఎలా ప్లాన్ చేస్తున్నాడో,
రాజధాని, పోలవరం వీటి గురించి ఏం ఆలోచిస్తున్నాడో,
మహిళా సంక్షేమం గురించి ఏం చేయబోతున్నాడో, ఉద్యోగ కల్పన గురించి ఏం ప్లాన్ చేస్తున్నాడో,
లాండ్ ఆర్డర్ గురించి ఏం చేయబోతున్నారో, గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్లని నరికినట్టు ఒక్కొక్కల్ని రప్పా రప్పా నరకాల, రాజారెడ్డి రాజ్యాంగం రాష్ట్రమంతా అమలు చెయ్యాలా, గంజాయికి కనీస మద్దతు ధర ప్రకటించి గంజాయి సాగుని, అమ్మకాల్ని, వాడకాన్ని ప్రోత్సహించాలా, బెట్టింగ్ని రాష్ట్ర క్రీడగా గుర్తించి ప్రోత్సాహకాలు అందించాలా, జే బ్రాండ్ మద్యాన్ని ఒక పురుగుల మందు బ్రాండ్గా కూడా దింపి డబ్బులు చేసుకోవాలా. ఏంట్రా ఇది? అంటే ఈసారి కూడా అభివృద్ధి సంక్షేమం ఉండదా?
మళ్ళీ నరుకుళ్ళు దోచుళ్ళేనా? ఈ మాత్రం దానికి మళ్ళీ కొత్తగా రాయడం ఎందుకు? 2019 మేనిఫెస్టోనే 2029లో కూడా రాసుకుంటే సరిపోయేది కదా.
151 నుంచి 11కొచ్చినా మన అన్నకి ఇంకా ఎవరం రాలేదు.
ఇంకా మనన్నేంటి, సొంత తల్లి చెల్లి దూరం పెట్టినప్పుడే మనం తెలుసుకోవాల్సింది. ఇప్పటికైనా తెలుసుకోకపోతే తప్పు మనదే అవుద్ది.
అవును.
అవును.